Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel Hand Gardens. ఈ రోజు మనము ఒక ఎఫ్ఎంసి ప్రోడక్ట్ కొత్తగా లాంచ్ అయింది. సో ఇది ఎక్స్క్లూజివ్ ప్రోడక్ట్. ఎందుకోసం మనం ఎక్స్క్లూజివ్ అంటున్నా అంటే ఇది సెవెన్ ఇన్సెక్టిసైడ్ మీద వర్క్ చేస్తుంది. దీన్నే వాచ్ వే అంటారు వాళ్ళు, ట్రేడ్ మార్క్ ఇది, ఈ లేబుల్ కూడా. సో దీంట్లో ఏంటంటే ఇది మామూలుగా పేటెంటెడ్ ప్రోడక్ట్, వీళ్ళు మార్కెట్ చేస్తున్నారు. ఇది విల్వుడ్ వాళ్ళది మ్యానుఫ్యాక్చరింగ్. సో వీళ్ళకి వీళ్ళు ఓన్ చేస్తున్నారు ఎఫ్ఎంసి వాళ్ళది ఈ ప్రోడక్ట్ ని. సో అది చెప్పాలనుకుంటే గిన ఇంకా ఈ ప్రోడక్ట్ ఏ రకంగా యూజ్ అవుతుంది అంటే ఈ దానిమ్మ, చిల్లి, కాటన్, తర్వాత ఆల్ హార్టికల్చర్ క్రాప్స్ తో పాటు వెజిటబుల్ క్రాప్స్ మీద కూడా పనిచేస్తుంది. సో ఈ ఏ దాని మీద పనిచేస్తుంది అంటే గిన aphids, mites, thrips, jassids, pink bollworm, తర్వాత red mite, spider mites, fruit borer, shoot borer అంటే వరిలో కూడా పనిచేస్తుంది. దీంట్లో ఇక్కడ డైఫెన్త్రిన్ విత్ ఎమైటమ్ బెంజేట్ ఉంటుంది ఎస్సీ ఫార్మేషన్ లో. ఇది పేటెంటెడ్ ప్రోడక్ట్. సో ఇక్కడ యాక్చువల్లీ మెన్షన్ చేశాడు చూడండి. సో ఇది సో ఇదేంటంటే దీంతో పాటు మామూలుగా కెమికల్ కాంపోజిషన్ ఏముందంటే ఎమైటమ్ బెంజేట్ డైఫెన్త్రిన్ తో పాటు దీంట్లో ఏ బేస్ వాడుతున్నారంటే పాలిమరిక్ సర్ఫేసెంట్ అండ్ ఆల్కహాల్స్. దీంట్లో ఎంత అది ఎంత పర్సెంట్ ఉంటుందంటే మనకు ఇది థర్టీ పర్సెంట్ ఉంటుంది. ఇంకా దాంతోపాటు పాలిమరిక్ సెలెక్స్ అంటే గమ్ ఏది వాడుతున్నారంటే దీంట్లో ఎక్సెతాన్ గమ్ వాడుతున్నారు. డిమెటీరియల్ వాటర్ సిక్స్టీన్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది. సో మనకు పెగాసస్ మాలిక్యూల్ కదా డైఫెన్త్రిన్ ఎస్సీ ఫార్మేషన్ లో ఇది polozapp అంటారు కదా, polozapp కంటే కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎందుకని చెప్తున్నా అంటే డైఫెన్త్రిన్ విత్ ఎమైటమ్ బెంజేట్ కలిపారు. సో ఇది మామూలు పురుగు మీద కూడా పనిచేస్తుంది. ఇంకోటి ఎస్సీ ఫార్మేషన్ ఏంటంటే ఈ ఎండ క్లైమేట్ లో ఇది బాగా పనిచేస్తుంది. సో అందుకోసమే అంత మంచిగా చెప్తున్నాను దీని గురించి. ఇంకా చెప్పాలనుకుంటే గిన దీన్ని దీన్ని మనం దానిమ్మలో వాడచ్చు. ఎందుకంటే దానిమ్మలో ట్రిప్స్ మైట్స్ కి, దాంతో పాటు ఎర్రనల్లి, ఈ క్లైమేట్ లో ఎర్రనల్లి ఎక్సలెంట్ గా ఎక్కువ ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది గ్రీన్ లెవెల్. సో ఇది తేనెటీగలకు కూడా ఏం చేయదు. సో చాలా ఎక్సలెంట్ గా నేను ఆల్రెడీ ట్రయల్స్ కూడా చూశాను. నాకైతే చాలా మామూలుగా నచ్చింది అనమాట మాలిక్యూల్స్. సో దానికోసమే దీని గురించి రివ్యూ ఇద్దామని నేను ఇప్పుడు మామూలుగా మీ ముందుకు వచ్చాను. సో ఇంకా చెప్పాలంటే గిన నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మామూలుగా మీరు సపోర్ట్ చేస్తే ఇంకా నేను గట్టిగా మామూలుగా ఇంకా ఇట్లా ప్రోడక్ట్ల గురించి తీసుకురావడానికి, రైతులకి ఏ విధంగా వర్క్ చేస్తుందని చెప్పడానికి కూడా నాకు ఈజీగా ఉంటుంది. ఇంకా ఏంటంటే క్యాప్షన్స్ ఆన్ చేసుకోండి. నేను ఏదైతే మాట్లాడుతున్నా అది మీకు తెలుగులో కావాలంటే తెలుగులో, ఏ లాంగ్వేజ్ లో కావాలంటే ఆ లాంగ్వేజ్ లో మీకు కన్వర్ట్ అవుతుంది. సో క్యాప్షన్స్ ఆన్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఎంత కాస్ట్ లో పడుతుందంటే మనకు M R P maximum selling price forty two four అమ్మారు పెట్టారు. సో మనకు కొన్ని చోట్ల two thousand five two fifty రూపీస్కి అవైలబిలిటీలో ఉందని నేను విన్నాను. ఇంకోటి అంటే ఇది కొంతమంది ఎక్స్క్లూజివ్ డీలర్స్ మాత్రమే ఇస్తున్నారు, అది కూడా చెక్ చేసుకోండి. సో అది కానీ ప్రోడక్ట్ అయితే కన్నా చాలా ఎక్సలెంట్ ఉంది. రివ్యూ కూడా నేను చూశాను. Within one day two days లో మీకు You will get the visible result. అది ఆ, వీళ్ళు వాచ్ వే అనేది ఎందుకు వీళ్ళు అంటే తీసుకొచ్చారంటే, వీళ్ళ దగ్గర ఇంతకుముందు బ్రిగేడ్ పవర్ ఉండేది. అది ఆల్రెడీ వీళ్ళు పేటెంట్ రైటర్స్ అయిపోయి, సో అది ఇండో ఇండోఫిల్ వాళ్ళ నుంచి ఉంది. సో దానికోసం వీళ్ళు ఆ రీప్లేస్మెంట్ కోసం మెరనల్లి ఈ అన్ని మార్కెట్లను క్యాప్చర్ చేయడానికి మనకు వాచ్ వేని తీసుకొచ్చారు. సో అది ఆ, మీరు ఇంకా నేను ఫీల్డ్ రివ్యూస్ కూడా ఇస్తాను దీని గురించి. అప్పటి వరకు వెయిట్ చేయండి. And please subscribe my channel. This is Bhuvi Chowdary and Gardens. Thank you.